అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవ వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు భగవద్గీత అర్జున విషాదయోగంలో నలభై నాలుగవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. ఉత్పన్న కులధర్మాణం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రమం. ఉత్పన్న కులధర్మాణం ఉత్సన్న కులధర్మాణం మనుష్యానాం జనార్దన నరకే నియతం అనియతం వాసో భవతీత్యనుసృశం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యానాం జనార్దనం నరకే అనియతం వాస భవతి ఇది అనుసృశ్రమ. జనార్దన, ఓ జనార్దన, ఉత్పన్న కులధర్మ ఉస్ ఉత్సన్న కులధర్మం ఉత్పన్న కుల కులధర్మం నశించిన వారై మనుష్యానం మనుషులకు అనియతం నిరవధికంగా నరకే నరకమునందు వాస నివాసం భవతి అగును ఇది అని అనుశుశ్రమ వినుచున్నాను. హే జనార్దన, ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం నరకే అనియతం వాస భవతి ఇది అనుశుశ్రమ. ఓ జనార్దన, నశించిన కులధర్మములు గల కులధర్మములు గల మనుషులు నిశ్చయముగా నరకములో పడుతురని పెద్దలు చెప్పగా విని ఉంటుంది. దాని తర్వాత వచ్చే ఫలమేమిటి? ధర్మసూత్రాలు మూడు అని అవి విలువలు అవి విలువలు దృక్పథం యజ్ఞయాగాదులని చూసాం. కర్మలు చేయటానికి, అర్ధకామాలు తీర్చుకోవడానికి కుటుంబ జీవనం కావాలని చూసాం. తరాలు మారుతున్న కొద్దీ దేనికి కుటుంబ జీవనం అవసరం లేదనే పరిస్థితికి వస్తుంది. పైసామే పరమాత్మ అంటారు. కుటుంబం కోరుకున్నది ఎందుకు? నా వారిని చెప్పుకునేందుకు, ఒక తోడు కోసం, మనస్సు చెప్పుకునేందుకు ఒక ఆలంబన, ఒక ఆధారం, భుజం మీద తలదాచడం, తల వాల్చి కష్టం సుఖం చెప్పుకుంటే వినే అమృతోదయం కావాలని ఉంటుంది అందరికి. కానీ కుటుంబంలో బంధాలు బీటలు వారిపోతున్నాయి. ఎవరి మీద ఎవరికి నమ్మకం లేదు, ఆప్యాయత అసలే లేదు. నేను ఎలా ప్రేమించాలంటే అనేక వా వ్యాసాలు వస్తున్నాయి. ఇష్టం ఉన్నా లేకపోయినా రోజుకొకసారి భార్యకు I love you అని చెప్పాలి. భర్తలను ఆకర్షించడానికి భార్యను భార్యలు చక్కగా ముస్తాబు చేసుకుని ఉండాలి. అంటే ఆఫీస్లో ఉద్యోగం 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 నుంచి వెళ్ళిపోకుండా అతను ఎలా రక్షించుకోవాలో అలే అలా భర్తను భార్యను, భార్యను భర్తను జాగ్రత్త చేజారిపోకుండా రక్షించుకోవాలి. ఇప్పుడు ప్యాషన్స్ పిల్లలకు తల్లిదండ్రులకు నచ్చకపోతే నేను మీకు విడాకులు ఇస్తున్నానని పిల్లలు బెదిరించడం, ఇది మానసిక దౌర్బల్యాలు. ఇప్పుడు మనస్సు విప్పి చెప్పుకునేవారు లేక మనస్తత్వ శాస్త్రవేత్తలు అంతగా వెలిగిపోతున్నారు. వారికి వారు వందలు వేలు తీసుకుని మనుషుల కష్టనష్టాలు వింటారు. అంతకుముందు భర్తకు బాధ కలిగితే భార్యకు, భార్యకు బాధ వేస్తే భర్తకు చెప్పుకునేవారు. ఇప్పుడు ఆ దగ్గరతనం లేదు. పిల్లలు కూడా తండ్రి మీద కోపం వస్తే తల్లి ఒళ్ళోనూ, తల్లి మీద అలిగితే తండ్రి భుజం ఎక్కువ, ఇద్దరి మీద అలక వస్తే భామా తాతయ్యల అలలోనూ ఓదార్పు పొందేవారు. ఇప్పుడు ఒంటరి కాపురాలు, భామా తాతయ్యలు అందులో అందుబాటులో ఉండరు. అమ్మా నాన్నలకు తీరిక లేదు. ఎటువంటి సమస్య వ్యక్తిగతంగా ఉంటే అది సామాజిక సమస్యగా మారి సమాజంలో నేరాలు ఘోరాలు పెట్టుపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనుష్యానం నరకే వాసః. మనుషులు నరకంలో పండిపోతు పడిపోతున్నారు. మరణించాక కాదు, బతికుండగానే వారిని అదుపులో పెట్టుకుని కుటుంబ జీవనం లేక, ప్రేమ లేక, ఆప్యాయతము పంచేవారు లేక నరకంలో పడుతున్నారు. అంతేకాదు మరణించాక కూడా నరకే అనియతం వాసః భవతి. ఒకటి మాత్రం ఖచ్చితం, నరకంలో పడతారు. ఎందుకు? స్వధర్మం చేయకపోతే, అంటే పితృతర్పణాలు వదలకపోతే అది శాస్త్ర ప్రకారం ప్రత్యవాయ పాపం కిందకు వస్తుంది. ప్రత్యవాయ పాపం వల్ల నరకానికి పోతారు. ఎవరు చెప్పారు? ఇది అనుసుశ్రమ. ఇది వేదాల్లో పదే పదే చెప్పబడింది. ఎవరు చెప్పారు? నీకెలా తెలుసని ఎవరు ప్రశ్నించకుండా అర్జునుడు ముందే చెప్తున్నాడు. ఇదంతా అర్జునుడు ఎందుకు చెప్పుకుని వస్తున్నాడు? బంధకత్వం, దానివల్ల దుఃఖం, దానివల్ల బుద్ధినాశం. ఎవరైనా సంసారంలో పడివేస్తారు. రాగం ప్లస్ శోకం ప్లస్ మోహం ఇస్ సంసారం. స్వస్తి. జయ శ్రీరామ్.